ఇది నెల్లూరు చిల్డ్రన్స్ పార్క్ దగ్గర కొత్తగా పెట్టారండి బాలాజీ నేతి మిఠాయిలు. ఇక్కడ చాలా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. కొత్తగా ఓపెన్ చేశారు. సో వెరైటీస్ మనం కూడా చూద్దాము. గిఫ్ట్ ఆర్టికల్స్ కానించి డ్రై ఫ్రూట్స్ కానించి ఆల్ కోవా బాదం వెరైటీస్ మొత్తం అన్నీ ఉన్నాయండి. సో నేను ఇవాళ వెళ్ళాను, చాలా బాగున్నాయి, చూశాను, టేస్ట్ చాలా బాగుంది. ఇది వచ్చి డ్రై ఫ్రూట్స్ బాదం హల్వా, ఇది వచ్చి కోవా నట్స్ హల్వా. ఇలా ఈ విధంగా చాలా చాలా వెరైటీస్ వచ్చున్నాయి. ఇది వచ్చి గీ మైసూర్ పాకు, నేతి మైసూర్ పాకు అండి. ఇది వచ్చి గుమ్మడికాయతో చేసిన స్వీట్. ఇది ఇది చాలా చాలా బాగుంది. దీని పక్కన సీతాఫల ఉంది. ఇది ఐటెం, ఈ ఐటెం చాలా బాగుందండి. సరే టేస్ట్ చేద్దామని చెప్పి నేను కూడా టేస్ట్ చేశాను. మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను. ఇక్కడ బేబీస్ గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ చాలా బాగుంది. అన్నీ తినే ఐటెం వరకే. సో చాలా బాగుంది. నేను సీతాఫలం కూడా ట్రై చేశాను. ఒక పీస్ తీసుకున్నాను. పీస్ ఫార్టీ ఫైవ్ రూపీస్ చెప్పారు. పాట్ టైప్లో ఉంది బౌలు, చాలా బాగుంది, టేస్ట్ మంచిగా ఉందని కాంప్లిమెంట్ ఇచ్చాను. సో మీరు ట్రై చేయండి. బాలాజీ స్వీట్స్, చిల్డ్రన్స్ పార్క్ దగ్గర, నెల్లూరు. Please subscribe.